బేతంచెర్ల రెడ్డి సంక్షేమ సంఘం president Bhaskar Reddy, vice president Pratap Reddy, Buggana Ramakrishna Reddy, ప్రధాన కార్యదర్శి రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో శివమాలదారులకు భిక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. శుక్రవారం రాత్రి నంద్యాల రహదారిలో రెడ్డి సంక్షేమ సంఘం నిర్మాణ భవనం స్థలంలో ముందుగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శివమాలదారులకు భిక్షను వడ్డించారు. రెడ్డి సంఘం సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని, రానున్న రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆ సంఘం ప్రెసిడెంట్ భాస్కర్ రెడ్డి తెలిపారు.
బేతంచెర్లలో ఈరోజు రెడ్డి సంక్షేమ సంఘం తరఫున శివస్వాములకు భిక్ష ఏర్పాటు చేయడం అనేది, భవిష్యత్తులో ఇలాంటి సామాజిక కార్యక్రమాలు మా రెడ్డి సంక్షేమ సంఘం తరఫున
ఎన్నో చేయాలని
చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఆ భగవంతుని కృప మా రెడ్డి సంఘంపై కూడా ఉండాలని అభ్య అభ్యర్థిస్తున్నాము.
ఈరోజు మన బేతంచెర్ల రెడ్డి సంక్షేమ సంఘం భవనం నిర్మాణం యందు శివస్వాములకు భిక్ష చేయడం జరిగినది. అందరూ రెడ్డి సోదరులు బాగా వచ్చి అన్ని రకాలుగా సహకరించినారు. ఒకటి కాకపోతే ఈ బిల్డింగ్ కొంచెం చిన్నగా అవుతుందేమో అనే ఆలోచన చాలామందికి ఉంది. ఆ ఆలోచన ఏం అవసరం లేదు. చాలా మంది ధనికులు కాకుండా పేదరెడ్లు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసమని ఈ భవన నిర్మాణం చేయడమైనది.
ఈ శివ శివరాత్రి సందర్భంగా రెడ్డి సంక్షేమ సంఘం తరపున శివ దీక్షాపరులకి భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శివుని దీ ఆశీస్సులతో ఈ రెడ్డి సంక్షేమ భవనం విజయవంతంగా పూర్తి కావాలని ఆ శివ పరమాత్ముని కోరుకుంటున్నాం.
ఆశీస్సులు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న రెడ్డి సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
పేరు పేరున.
ఇలా అన్ని కార్యక్రమాలు విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘం సభ్యులు బుగ్గన ప్రసన్న లక్ష్మి, బుగ్గన ప్రభాకర్ రెడ్డి, బాలా దస్తగిరి రెడ్డి, మరికుంట వెంకటరెడ్డి, గోపాల్ రెడ్డి, జయరాం రెడ్డి, వీరారెడ్డి మరియు శివమాలదారులు నారాయణస్వామి, బుగ్గన మహేశ్వర్ రెడ్డి, బ్రహ్మానాయుడు, అధిక సంఖ్యలో రెడ్డి సంఘం సభ్యులు, శివమాలదారులు పాల్గొన్నారు.
చికనాశనం పరేశం బీజనాశం చ ఓం దూర్జటం పింగళజటం జటామండలమండితం కర్పూరగౌరం గౌరీశం సురావాసం జనావాసం యోగీశం యోగ పుంగవం యోగదం యోగినాం సింహం ఓం భగవాన్ భక్తకల్ప ద్రుమసోమం ఓం చిత్రమాల్యావస్త్రం.
బొర్రు పట్టాయి, బొరుగులో రాలుతాయి.
ఓం పుణ్యాయ నమః. ఓం దేవయోనయే నమః. ఓం అయోనిజాయ నమః. ఓం భూమిజాయ నమః. నిర్గుణాయ నమః. ఓం ఆధారశక్తియే నమః. ఓం అనీశ్వరీయ నమః. ఓం నిర్ ఆడా శంకు ఈడుందా ఆడుందా చూడు.
బేషన్ ఉంటే తీసుకోండి. ఒకటి కావాలి పోయి తిరిగి రావాలంటే బేషన్ ఉంటే తీసుకోండి.
అదే తీసుకున్నాడు.
ఇంకోటి స్టాండ్ ఆడు బావా, ఇంకో స్టాండ్ ఆడ స్టాండ్ ఇంకోటి ఆడ పెడితే అన్ని పెట్టుకొని వడ్డీ నీకు వస్తుంది.
పొడి కూడా ఒక బకెట్.
జగ్గుకి అది బకెట్ ఉంటే వేస్తే నేను అది వస్తా.
స్వామి బజ్జి స్వామి ఇక్కడ.
స్వామి.
బాచి వడ్డిస్తున్నాడు. బాచి వడ్డిస్తున్నాడు.
స్వామి, ఉప్మా స్వామి, స్వామి ఏమన్నా కావాలా?
స్వామి బజ్జి స్వామి ఇక్కడ.